Hello friends, welcome back to our channel. భారత్కు అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థ S-400ను అందజేయడంలో రష్యా మరింత జాప్యం చేసిందని ఇటీవల కథనాలు వెలువడ్డాయి. 2026 నాటికి మిగతా రెండు వ్యవస్థలను అందజేస్తామని మాస్కో హామీ ఇచ్చినట్లు వార్తా సంస్థ పేర్కొంది. అయితే వచ్చే ఏడాదే ఇవి భారత్కు చేరుకుంటాయని అధికారిక వర్గాలు తాజాగా వెల్లడించాయి. రష్యా నిర్మించిన రెండు యుద్ధ నౌకల్లో మొదటిదైన త్రిశూలను కూడా ఈ ఏడాది సెప్టెంబర్లో డెలివరీ తీసుకునే అవకాశాలున్నాయని తెలిపాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండో యుద్ధ నౌక తమల్ వచ్చే జనవరిలో చేరుకుంటుందని తెలుస్తుంది. 5 S-400 Triumph రెజిమెంట్ల విషయంలో భారత్ 2018లో రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ డీల్ విలువ $5.5 బిలియన్. వాస్తవానికి 2024 తొలి అర్ధభాగంలోనే మొత్తం అందజేయాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు 3 మాత్రమే చేరుకున్నాయి. మరోవైపు రెండు యుద్ధ నౌకలను 2022 నాటికే డెలివరీ చేయాల్సింది. అయితే ఉక్రెయిన్తో రష్యా సుదీర్ఘ యుద్ధం కారణంగా జాప్యం చోటు చేసుకున్నట్లు సమాచారం. S-400 వ్యవస్థలు దాదాపు 400 కిలోమీటర్ల దూరంలోని యుద్ధ విమానాలు, క్రూజ్ క్షిపణులు ధ్వంసం చేయగలవు. ప్రస్తుతం వాయుసేన ఆధ్వర్యంలో పాక్ చైనా సరిహద్దులు 1.5 రెజిమెంట్ల చొప్పున మోహరించారు. ఇదిలా ఉంటే ఇండియాతో అమెరికా ఫ్రెండ్షిప్ చేస్తూనే మరోవైపు మిత్రదేశాలతో కొత్త గొడవలు పెట్టుకుంటోంది. మనకు సాయం చేస్తున్న దేశాలపై అమెరికా కోపంగా ఉంది. ఎందుకంటే భారత్కు S-400 క్షిపణి రక్షణ వ్యవస్థలను విక్రయించినందుకు రష్యాపై ఆగ్రహంగా ఉంది. తన ఆదాయాన్ని పెంచుకునేందుకు భారత్కు క్షిపణి రక్షణ వ్యవస్థను విక్రయించిన రష్యాపై అమెరికా విరుచుకుపడడం ఇది రెండోసారి. S-400 క్షిపణి రక్షణ వ్యవస్థలను కొనుగోలుకు 2018లో భారత్ రష్యాల మధ్య $500 కోట్ల విలువైన ఒప్పందం కుదిరింది. ఈ విషయంలో అమెరికా హెచ్చరికలను బేఖాతరు చేస్తూ భారత్ ముందడుగు వేసింది. S-400 వ్యవస్థ విషయంలో మాకున్న ఆందోళనల్లో ఏమాత్రం మార్పు లేదని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి నెడ్ ప్రైస్ తాజాగా పేర్కొన్నారు. రష్యా నుంచి భారీ ఆయుధాలను కొనుగోలు చేయకూడదని అన్ని దేశాలను కోరుతున్నామన్నారు. అయితే S-400 విషయంలో వెనక్కి తగ్గని భారత్పై క్యాట్సా చట్టం కింద ఆంక్షలు విధించడంపై అమెరికా స్పష్టత ఇవ్వలేదు. దీనిపై తాము ఒక నిర్ణయానికి రాలేదని నెడ్ చెప్పారు. దీనిపై భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి అరిందం బాగ్చి స్పందించారు. తమది స్వతంత్ర విదేశీ విధానమని స్పష్టం చేశారు. తాము చేపట్టే ఆయుధ కొనుగోళ్లకు ఇది వర్తిస్తుందన్నారు. ఈ విషయంలో జాతీయ భద్రతా ప్రయోజనాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.